Welcome to Telugu Maitri channel. ఈరోజు మనం తెలుగు సామెతలు వాటి అర్థాలను తెలుసుకుందాము. మొదటి సామెత, ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరు ఆ ఊరికి అంతే దూరం. అంటే దీని అర్థం మన ప్రవర్తనను బట్టి ఎదుటివారి ప్రవర్తన ఉంటుంది అని చెప్పే సందర్భంలో ఈ సామెతను ఉపయోగిస్తారు. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం. అంటే దీని అర్థం ఏదైనా పనిని మొదలు పెట్టకుండానే దాని ఫలితాన్ని గురించి ఆలోచిస్తూ కూర్చోవడం. తరువాతి సామెత, తింటే గాని రుచి తెలియదు, దిగితే గాని లోతు తెలియదు. దీని అర్థం ఏదైనా గాని జ్ఞానాన్ని సొంత అనుభవంతో సంపాదించుకోవాలి అని చెప్పే సందర్భంలో ఈ సామెతను ఉపయోగిస్తారు. నెక్స్ట్ సామెత, మొక్కై వంగనిది మానై వంగున. అంటే దీని అర్థం చిన్న వయసు నుండి సత్ప్రవర్తనను నేర్పించాలి, పెద్దయిన తర్వాత అది రమ్మన్నా రాదు. తరువాతి సామెత, ఆకలి రుచెరుగదు, నిద్ర సుఖమెరుగదు. అంటే దీని అర్థం మన అవసరాలు లోపాలను గుర్తించవు. తరువాతి సామెత, తీగలాగితే డొంకంతా కదిలినట్లు. అంటే దీని అర్థం ఒక విషయాన్ని గురించి ఆరా తీస్తే ఇతరత్రా ఎన్నో విషయాలు తెలిసినట్లు. తరువాతి సామెత, కరవమంటే కప్పకి కోపం, విడవమంటే పాముకి కోపం. దీని అర్థం ఎటూ చెప్పలేని సందిగ్ధ పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ సామెతను ఉపయోగిస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you for watching.